స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను నన్ను ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో మీరు పతాక శీర్షికలో చూడడం జరిగింది. ఒంగోలులో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి Masthan tiffins పేరిట ఉన్న ఆ ఆహారశాల వారు హైదరాబాద్ నగరంలో ఇటీవల ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈవేళ నేను ఇక్కడికి వచ్చి ఈ ప్రసారంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. మీరావళి గారు నాతో పాటు ఉన్నారు, నిర్వాహకులు. వారి గురించి ఒక అంశం మీతో పంచుకొని ఆ తర్వాత ముచ్చటిద్దాం. నేను Food Book అనే వేదికను ప్రారంభించి ఒంగోలులో ప్రసిద్ధి చెందినటువంటి ఆ వంటకాలు కావచ్చు, ఆహారశాల గురించి ప్రసారాలకై పూనుకున్న సందర్భంలో మీరావళి గారిని అడిగిన వెంటనే నాకైతే అనుమతించి చక్కగా ఓ ప్రసారం ప్రసారం అయ్యేలా అవకాశం కల్పించారు. ఎంతో సంతోషదాయకం వారి యొక్క మరో ఆహారశాలతో మీ ముందుకు రావడం, అది హైదరాబాద్లో. ధన్యవాదాలు మీరావళి గారు.
నమస్తే, బాగున్నాను సార్.
ఎలా ఉన్నారు? హైదరాబాద్కు వచ్చారు, అసలు రావాలన్న ఆలోచన ఎప్పుడు కలిగింది?
మాది నాగులపాడు గ్రామం అండి, ఒంగోలు.
ఒంగోలుకి దగ్గర ఉంటుంది.
ఒంగోలుకి దగ్గరలో సెవెంటీన్ కిలోమీటర్స్. మా నాన్నగారు పంతొమ్మిది వందల తొంభైలో ఒంగోలు వచ్చారు. నేను అప్పుడు పానమెట్లో చదువుకుంటున్నాను. అప్పుడు తొంభై జనవరి ఫస్ట్ రోజున బిజినెస్ స్టార్ట్ చేశాడు. అక్కడి నుంచి రన్ అవుతా వస్తుందండి. తర్వాత నేను రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్లో ఎంసీఏ జాయిన్ అయ్యాను.
ఓహో.
జాయిన్ అయ్యి చదివిన తర్వాత నేను ఉద్యోగం చేస్తూ అప్పుడప్పుడు మా ఫాదర్ వస్తుండే ఉండేవాళ్ళు హైదరాబాద్ నన్ను చూడటానికి. ఆ టైంలో మేము అనుకునేవాళ్ళము ఇక్కడ పెడితే ఎట్లా ఉంటుందని.
ఓహో, అప్పుడే.
అప్పుడే అనుకునేవాళ్ళం, చాలా సెర్చ్ చేసాము. కానీ ఆ రోజున మా స్థాయికి రెంట్లు కానీ ఏదైనా సరే చాలా టూ మచ్గా ఉండేవి. ఇప్పుడు భయం వేసింది, పెడితే ఎట్లా ఉంటుందో ఏదో అని. తర్వాత తర్వాత ఇంక మా ఫాదర్ గారు ఎక్స్పైర్డ్ అయ్యారు. నేను ఒక సిక్స్ మంత్స్ చూశాను నా జాబు. కానీ మన మీద ఒక ఎనిమిది ఫ్యామిలీస్ ఆధారపడి ఉండే, అంతా మా రిలేటివ్సే. తర్వాత మా మదరు, మా సిస్టరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. సో వీళ్ళందరూ మనం ఇక్కడ జాబ్ చేస్తూ అమెరికా అట్లా వెళ్తే వీళ్ళందరూ ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో జాబ్ రిజైన్ చేసి బ్యాక్ టు ఒంగోలు వెళ్ళిపోయాను. ఒంగోలు వెళ్ళి ఒక సిక్స్ మంత్స్ కష్టపడ్డాను. సిక్స్ మంత్స్ తర్వాత ట్రాక్లో పడిపోయింది బిజినెస్. తర్వాత ఒక టెన్ ఇయర్స్ తర్వాత రెండో బ్రాంచ్ పెట్టాము రంగారెడ్డి చెరువు దగ్గర కొండైబొంకు రోడ్లో.
కొండైబొంకు.
అది కూడా డే ఫస్ట్ నుంచే సక్సెస్ఫుల్గా ముందుకు పోతుంది. అదండి
అయితే హైదరాబాద్లో ప్రారంభించి ఎన్ని రోజులు అవుతుంది?
ఒక two more two and half months బాగుంది.
ఎలా ఉంది ఇక్కడ ఆదరణ?
ఒక వన్ వీక్ తర్వాత నుంచి బిజినెస్ బాగా
ఒంగోలు వాసులు మెచ్చిన రుచి ఇక్కడ వాసులకు ఎలా ఉంది?
నాకు ఎయిటీ పర్సెంట్ ఒంగోలు వాసులే ఉన్నారు. ఫ్రైడే, సాటర్డే, సండే కనుక చూసుకుంటే దాదాపు అందరూ వాళ్ళే వస్తారు, మన వాళ్ళే, మన మన జిల్లా వాళ్ళే వస్తుంటారు.
ఏమేమి ఉన్నాయి ఒంగోలులో ఉన్న?
ఒంగోలులో సేమ్ టూ ఐటమ్సే ఇక్కడ ఉంటాయి. టూ ఐటమ్స్లో ఫైవ్ వెరైటీస్: నెయ్యి ఇడ్లీ, మామూలు ఇడ్లీ, నెయ్యి దోశ, జీడిపప్పు నెయ్యి దోశ, ఆయిల్ దోశ, అంతే సార్. ఆ టూ ఐటమ్స్. చాలామంది అడుగుతుంటారు, నీకు ఎట్ట వర్కౌట్ అవుద్ది, ఇంకా పెట్టచ్చు కదా అని. ఈ రెండు చేసుకునే లేకి కరెక్ట్గా సప్లై చేయగలిగితే చాలు, ఇంకా రెండోది అనవసరం అని చెప్తా ఉంటా.
ఎక్కడ ఈ చిరునామా ఇక్కడ హైదరాబాద్లో?
S R Nagar metro station, pillar number one zero double three ఆపోజిట్లో, మెయిన్ రోడ్ మీదనే.
ఉదయం ఎప్పటి నుంచి?
ఉదయం morning seven thirty to eleven, evening seven to eleven.
నాణ్యత విషయంలో మీరు ఏం చెప్తారు?
ఎక్కడ రాజీ పడం సార్, మాకు తెలిసి తెలియకపోతే ఏదైనా జరిగితే చెప్పలేము. కానీ ఒక నెయ్యి కానీ, కారపొళ్ళు కానీ, ఇడ్లీ రవ్వ కానీ, జీడిపప్పు కానీ, మినపగుళ్ళు కానీ ప్రతిదీ చూసి కొనుక్కుంటాం. మిర్చి ఆఖరికి పచ్చిమిర్చి కూడా వైట్గా ఉంటేనే తీసుకుంటాం, నీట్గా కొంచెం కారం తక్కువ ఉండే కాయలు తీసుకొని వాడుతుంటాం ప్రతిదీ కూడా.
మీకు ఏదైనా అభిప్రాయాలు సూచనప్రాయంగా కానీ ఇంకే?
చాలామంది చెప్తుంటారు సార్, హైదరాబాద్ కదా పల్లి చట్నీ పెట్టకూడదు కదా అని. అంటే మన చట్నీ ఇక్కడ ఇది చేయాలనే ఆలోచనతో మన చట్నీని ఇది చేద్దాం, మన చట్నీ అందరికీ రుచి చూపించాలనే ఉద్దేశంతో మన చట్నీనే తయారు చేస్తాం.
అలా కారపళ్ళు, రెండు రకాల కారపళ్ళు.
కారపొళ్ళు టూ కారం, ఎర్ర కారపొడి, చిన్నులపాయ కారము, తర్వాత నల్ల కారం పొడి, అన్ని మసాలాలు అన్నీ వేసి ఇది చేపిస్తుంటాం.
ఇప్పుడు వంటవారు ఎలా చేశారు? మీది ఒక సొంత సూత్రీకరణ?
వన్ మంత్ మా మిస్సెస్, మా మేనమామ వాళ్ళిద్దరు వచ్చి ట్రైనింగ్ ఇచ్చారు సార్. ఒక వన్ మంత్ హైదరాబాద్ వచ్చి ఇక్కడే ఉండారు.
హైదరాబాద్ వచ్చి.
ఆ తర్వాత వీళ్ళు ఓకే అయ్యారు. అయిన తర్వాత వాళ్ళు మామూలుగా ఒంగోలు వచ్చేసారు.
మీరు హైదరాబాద్లో కనిపిస్తూ ఉన్నారు, ఒంగోలులో ఉన్నారు, ఎలా కుదురుతుంది?
వీకెండ్స్ టూ టైమ్స్ వీకెండ్స్లో ఇక్కడే ఉంటా, Friday Saturday Sunday.
ఉంటారు.
Remaining four five days ఒంగోలులో ఉంటా.
అయితే మరలా మున్ముందు ఏమన్నా ప్రారంభించే ఆలోచన ఉందా ఒంగోలులో కానీ హైదరాబాద్లో కానీ?
ఒక్క ఆశ సార్, మాదాపూర్లో స్టార్ట్ చేయాలనే ఆలోచన. త్వరలోనే సిక్స్ మంత్స్లో దాదాపుగా రెడీ అవ్వచ్చు.
అక్కడ కూడా
Are KPHB Kukatpally.
అనేక రంగ ప్రముఖులు మీ అల్పాహారాన్ని ఇష్టపడుతూ ఉంటారు, వాళ్ళే చెప్తూ ఉన్నారు, ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం వేస్తుంది సార్. మా ఎమ్మెల్యే గారు అయితే ఒంగోలు వచ్చారంటే జామ్ దామచర్ల జనార్దన్ గారు మన టిఫిన్ దొరికితే వాళ్ళ అమ్మాయిలకు కానీ పిల్లలకు కానీ భలే ఇష్టము. వాళ్ళ డాటర్స్కి మన టిఫిన్ అంటే అందుకని పార్సిల్ తెప్పించుకుంటారు. మాగుంట గారు కూడా అంతేను, బాగా లైక్ చేస్తారు. మనం పోతే చాలా ఇదిగా బాగా మాట్లాడి బాగా ఇది చేస్తారు.
ఇక్కడికి ఆహ్వానించారా ఇరువురిని?
ఇన్వైట్ చేశాను మా ఎమ్మెల్యే గారిని, కానీ ఆయన బిజీ షెడ్యూల్ వలన రాలేకపోయారు. ఏదో ఒక రోజు వస్తారు. వాళ్ళ సిస్టర్స్ని బ్రదర్స్ని అప్పుడప్పుడు పంపిస్తుంటారు, వాళ్ళు వచ్చి తినిపోతుంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ధరల విషయంలో?
ధరల విషయంలో మామూలుగానే అక్కడ అక్కడక్కడ సేమ్ రేట్స్, కాకపోతే నెయ్యి దోశ నెయ్యి ఇడ్లీకి ఒక టెన్ రూపీస్ ఎక్సెస్. అంటే ఆడ నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏదైనా రావాలి కదా, ఆ ఉద్దేశం.
ధన్యవాదాలండి.
Thank you sir.
ఇక తింటూ నా ఆస్వాదన మీతో పంచుకుంటా. ఇక అంతిమంగా ఒంగోలు వారి అల్పాహారశాలలో లభించేటువంటి నెయ్యి ఇడ్లీని రుచి చూద్దాం. మనకు అందించడం జరిగింది సాధారణ పచ్చడి, ఎర్రగారం, అలానే నల్లగారం, నిమ్మకాయ కూడా అందించారు. నిమ్మకాయను పిండుకొని రుచి చూద్దాం. నాకైతే బాగా ఆకలిగా ఉంది. అలా తుంచుకునే క్రమంలోనే గుజ్జు గుజ్జుగా మారిపోతుంది. ఇడ్లీ రుచి చూద్దాం.
ఆహా, హైదరాబాద్ ఎంత మహానగరం అనేది మీకు తెలిసినటువంటి విషయమే. అంతర్జాతీయంగా ఎదుగుతున్నటువంటి నగరం ఈ హైదరాబాద్. ఇక్కడ మన ఊరు ఒంగోలు ప్రాంతపు ప్రసిద్ధి చెందినటువంటి ఆ వంటకాన్ని, ఆ రుచిని అందించడం శుభపరిణామం. ముఖ్యంగా అంటే ఆ ఇడ్లీ తయారీ సందర్భాన్ని అది మెత్తదనంతో తయారు కాబడేలా ఆయా ముడి పదార్థాలు కానీ, వాళ్ళకు తెలిసినటువంటి సూత్రీకరణ కానీ ఇక్కడ ఉపయుక్తం కావడం రీత్యా ఇడ్లీ తింటున్నప్పుడు నెయ్యితో ఆ మెత్తదనం అనేది దానికి చేకూరుతుంది. దాంతోపాటుగా స్వతహాగా దానికంటూ ఒక నేపథ్యం ఉంటుంది కదా, అది కూడా మెత్తగా ఉంది. ఈ ఇడ్లీ ఏంటంటే ఇప్పుడు పది అవుతుంది, పన్నెండు గంటల వరకు లేదా మరి కాస్త సమయం వరకు కూడా గట్టిపడవు. సాధారణంగా మనం ఇడ్లీ తీసిన వెంటనే ఆ వాయు తిన్నప్పుడు వేడివేడిగా కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల మెత్తదనంగానే ఉంటాయి. క్రమంగా సమయం గడిచే కొద్దీ ఆ మెత్తదనం పోయి గట్టిపడుతూ ఉంటాయి. కానీ ఇడ్లీ మాత్రం సమయం వరకు కూడా ఆ మెత్తదనం స్వతహాగా కలిగి ఉంటాయి. అంటే నెయ్యి కానీ ఏ పచ్చళ్ళు కానీ వినియోగం కాబడకపోయినా కూడా బాగుంది. ఇక్కడ ప్రసిద్ధి చెందినటువంటి ప్రత్యేకమైన దోశ తిందాం. ఇది ఈ దోశ యొక్క రూపం. ఇడ్లీ వలె దోశ కూడా మెత్తగా వస్తుంది. దోశ అనే కంటే అట్టు అని చెప్పవచ్చు. దోశ అంతటా మెత్తగా ఉంది. చూసారుగా, ఈ మేలిమి వర్ణం బంగారపు వర్ణం వలె ఉంది కదా, ఇదే కీలకం అనమాట. ఆ మెత్తదనంతో పాటు తింటున్నప్పుడు కరకరలాడుతూ లోపల ఇమిడి ఉన్నటువంటి ఆ యొక్క నెయ్యి కావచ్చు, అలానే జీడిపప్పు. ప్రత్యేకం ఏంటంటే ఎండు కొబ్బరి కూడా కాస్త వినియోగం చేస్తారు. అంటే దోశ రూపాంతరం చెందిన తర్వాత జీడిపప్పుతో పాటు కలిపి కాస్తంత ఎండు కొబ్బరి వినియోగం అవుతుంది. ఈ పైన ఎక్కడ కూడా ఆ విధమైనటువంటి తీరు వినియోగం అనేది నేను చూడలేదు. కనుక ఆ జీడిపప్పు, ఆ ఎండు కొబ్బరి, అలానే నెయ్యి, దోశ యొక్క నేపథ్యం, మెత్తదనం, ఆ కరకరలాడుతూ ఇక పచ్చడి జోడి తృప్తికరంగా ఉంది. ఒక్కొక్క ముక్క అలా అద్దుకొని తింటూ ఉంటాయి.
నాగులుప్పలపాడు గ్రామం ఒంగోలుకు సమీపంలో ఉంటుంది, ప్రకాశం జిల్లాలో. అక్కడి నుంచి ఒంగోలులో ఎంతో ప్రసిద్ధి పొందారు, ఆ ప్రాంత వాసులకు సుపరిచితమే. తర్వాత ఇప్పుడు వారి అబ్బాయి మీరావలి గారు ఆ ప్రాముఖ్యతను, ఆ పరంపరను కొనసాగిస్తూ హైదరాబాద్కి రావడం జరిగింది. ఆ ప్రాంత వ్యక్తి, ఒంగోలు ప్రాంత వ్యక్తిగా సంతోషదాయకం. అలానే నా ఈ పయనానికి ఎంతో ప్రోత్సాహం అందించినటువంటి ఆ ప్రోత్సాహం ఏంటంటే అడగగానే ఒక మంచి ప్రసారానికి అనుమతి ఇవ్వడం అన్నది. హైదరాబాద్లో రెండో ప్రసారంగా మీ ముందుకు రావడం కూడా మస్తాన్ వలి గారి, మీరావలి గారి నిర్వహణ చేస్తున్నటువంటి ఉపహారశాలతో ఆనందదాయకం. దోశ కూడా ఇడ్లీ వలె తృప్తికరంగా ఉంది. కాస్తంత ఆ పచ్చడి రీత్యా కానీ లేదంటే కారం కానీ దోశ తింటున్నప్పుడు కాస్తంత నాలుక మీద తెలుస్తూ ఒక ప్రత్యేకమైన అనుభూతి. ఇడ్లీ తింటున్నప్పుడు ఆ కారం అన్నది తెలియలేదు. ఎందుకంటే మీకు తెలిసిన విషయమే, ఇడ్లీ ఎంత కారాన్నైనా కూడా తగ్గించగలదు. అదే సందర్భాన నెయ్యి కూడా జోడై ఉంది కనుక. చెప్పేది ఏంటంటే దోశ తింటున్నప్పుడు ఈ నాలుగుకి ఒక కారం తగులుతుంది. ఆ కారమే ఈ దోశ యొక్క ప్రత్యేకమైన రుచికి జోడయిందని చెప్పవచ్చు. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో వస్తాను.